Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినగలరని తెలియజేస్తున్నాను. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడు ఎవడైనను యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వాడిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. విన్నారా ప్రియులారా? ఇక్కడ మనం గమనించినటువంటి యొక్క లేఖన భాగంలో క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె మంచి సైనికుని వలె పోరాడవలని నాతో కూడా శ్రమను అనుభవించుము అని అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్నాడు. ప్రియులారా, పౌలు గారి యొక్క తన వ్యక్తిగత జీవితంలో యూదుల యొక్క ధర్మశాస్త్రం యందు నిష్ఠత కలిగినటువంటి వాడై ధర్మశాస్త్రము పాటించినటువంటి దేవుని పిల్లలందరినీ కూడా చంపివేస్తున్నటువంటి దినాలలో దేవుడు పౌలును దర్శించి సౌలు సౌలును దర్శించి పౌలుగా మార్చుకొని తన పరిచర్య కొరకు నియమించుకున్నటువంటి ఒక బలమైన సాధనముగా అపోస్తులైనటువంటి పౌలు గారు చరిత్రలో నిలబడిపోయారు. ఆ యొక్క అనుభవము పౌలు గారికి ఊరికనే రాలేదండి. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి తేజస్సుని పౌలు గారు ప్రత్యక్షంగా చూసి ఆ యొక్క అనుభవాన్ని బట్టి పౌలు రెండు కళ్ళు గుడ్డివాడైపోయినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి తరువాత అననీయ అనేటువంటి దైవజనుని ద్వారా తన యొక్క కళ్ళకు ప్రార్థన చేయించుకున్నట్టు ద్వారా మరలా వెలుగును చూడగలిగినటువంటి, లోకంలో ఉన్నటువంటి వెలుగును చూడగలిగినటువంటి ఒక మంచి దైవ సేవకునిగా యేసుక్రీస్తు కొరకు ఒక మంచి మహోన్నతమైనటువంటి సేవకునిగా తీర్చిదిద్దబడగలిగినటువంటి వ్యక్తి సౌలు గారు. ఆ సౌలునే దేవుడు పౌలుగా మార్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ప్రియులరా, అటువంటి అనుభవంలో ఎదిగినటువంటి పౌలు గారు తిమోతికి రాస్తూ మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
వాస్తవానికి రోమా ప్రభుత్వం తరపున ఒక సైనికుడిగా ఉన్నటువంటి సౌలు పౌలుగా మార్చబడక ముందు ఒక మంచి పరాక్రమం కలిగినటువంటి యుద్ధశూరుడిగా, మంచి నేర్పరితనం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కానీ యేసుక్రీస్తుని అనుభవించిన తర్వాత పౌలు గారి జీవితంలో అన్ని శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, కలతలు, కన్నీళ్లు, ఎన్నో వ్యధ ఏ ప్రయాసలు కూర్చోబడినటువంటి వాడై చరిత్రలో నిలబడిపోయి ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు దర్శించినటువంటి విధానాన్ని బట్టి పౌలు గారు ఎన్నటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని వదిలిపెట్టలేదు, ఆయన నామాన్ని వదిలిపెట్టలేదు. యేసుక్రీస్తు వారిని గట్టిగా పట్టుకొని దేవుని కొరకు బలమైన సాక్షిగా వాడబడుతూ వచ్చాడు. అనేక సంఘాలు దర్శించి అనేక మంది యవనస్తులను సేవకులుగా తయారు చేసి అనేక మందికి ఆదర్శప్రాయంగా నిలబడినటువంటి వ్యక్తి పౌలు గారు. ఆ పౌలు గారు తిమోతికి రాస్తూ, నాతో కూడా శ్రమను అనుభవించుము, మంచి సైనికుని వలె పోరాడుము అనేటువంటి విషయాలు తెలియజేస్తూ ప్రాముఖ్యంగా ఏమంటున్నాడంటే, సైనికుడు ఎవడైనను యుద్ధమునకు పోవునప్పుడు తనను యుద్ధంలో చేర్చుకోవాలని ఆశించినటువంటి వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారంటే దీనికి అర్థం ఏమిటంటే, నీవు యుద్ధం చేయాలనేటువంటి సైనికునిగా ఒక నిలబడాలని ఆలోచన కలిగి ఉంటే సైనికునిగానే నీవు జీవించు. ఒకవేళ ఈ లోక సంబంధమైనటువంటి జీవన వ్యాపారంలో చిక్కుకోవాలని ఆశిస్తే ఆ జీవన వ్యాపారంలోనే ఉండు. అంతేగాని అటు సైనికునిగా ఇటు జీవన వ్యాపార సంబంధమైనటువంటి అనుభవాల్లో, అంటే లోకపు అనుభవాల్లో నీవు ఉండాలంటే అది రెండు కుదరదు. ఏదైనా ఒక పని మీద నీవు ఆధారపడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. ఏంటంటే, వాస్తవానికి చాలామంది సేవకులు అటు మేము సేవ చేస్తుంటాం, ఇటు ఉద్యోగాలు చేస్తుంటాం, అటు సేవ చేస్తుంటాం, ఇదొక ఇటు ఏదో ఒక వ్యాపారం చేసుకుంటాం, అటు సేవ చేస్తాం, ఇటు ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతాం అని రెండు రకాలైనటువంటి అనుభవాలతో నడిపించబడుతుంటారు. అది అసాధ్యము అనేటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ జీవన సంబంధమైనటువంటి వ్యాపారంలో చిక్కుకుంటే నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టలేవు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ జీవన సంబంధమైనటువంటి వ్యాపారంలో చిక్కుకోవాలని, ఈ లోకంలో పని చేసుకుంటూ బతకాలని, ఒకవైపు సేవ చేస్తూ బతకాలనే విషయంతో నువ్వు ఆలోచన చేస్తే అటు సేవకి ఇటు పనికి రెండు విధాలుగా నీ యొక్క జీవితాన్ని నువ్వు నడిపించుకోలేవు. చేస్తే సంపూర్ణమైనటువంటి దేవుని సేవన చేయాలి, లేకపోతే సేవ చేయకుండా నీ పనైనా చేసుకొని బ్రతకాలి. అదే పౌలు గారు అక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒక మంచి సైనికుడు ఎలా ఉంటాడు అంటే, మనము ఊరియా మనకు ఒక ఆదర్శప్రాయంగా నిలబడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరియా భార్య గర్భవతి అయింది. అది ఎవరి ద్వారా అయిందంటే దావీదు ద్వారా అయింది అనేటువంటి విషయం రెండవ సమూయేలు గ్రంథంలో పదకొండవ అధ్యాయం నుండి మనకి చక్కగా అర్థమవుతుంటుంది. వాస్తవానికి దావీదు ఆమెను చూసి, ఆమెను మోహించి, ఆమెతో పాపం చేయటం వల్ల ఆమె గర్భవతి అవుతుంది. దానిని బట్టి మరి అతను చేస్తున్న పాపాన్ని కప్పుపెట్టుకోవడం కోసం ఊరియాని యుద్ధంలో ఉన్నటువంటి వాడిని పిలిచి ఇంటికి పంపించడం కోసం ఎన్నో శతవిధాలుగా ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఒకవేళ ఊరియా వెళ్ళి తన భార్యతో సుఖంగా సంతోషంగా ఉంటే ఆ గర్భం తన ద్వారా వచ్చిందన్నటువంటి విషయం అనేకులకు అర్థమైపోతుంది అనేటువంటి విషయం ఆ విషయం అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరియా అని వెళ్ళి నువ్వు విశ్రాంతి తీసుకోపో, వెళ్ళి నీవు విశ్రాంతి తీసుకొని ఈ రాత్రి లేకపోతే రెండు మూడు దినాలు నీ ఇంట్లో పండుకోపో అంటే ఊరియా అంటాడు, మందస్సము దేవుని ప్రజలు యుద్ధంలో ఉండగా నేను నా భార్యతో సుఖించడానికి నేను వెళ్ళను అని గట్టి తీర్మానంతో గట్టి తీర్మానంతో ఊరియా దేవుని కొరకు సాక్షిగా నిలబడినటువంటి ఒక బలమైన వ్యక్తి. రెండోసారి దావీదు అతనికి మద్యం దాపించి వెళ్ళి నీ భార్య దగ్గర పడుకోపో, ఇంట్లో విశ్రాంతి తీసుకోపో అని చెప్పి ఊరియాని పంపించాలని చూసినా కూడా ఎక్కడా కూడా ఊరియా తల వంచని పరిస్థితి. రాత్రంతా కూడా రాజు గుమ్మం యొద్దనే, రాజు ప్రాకారం దగ్గర ఉన్నటువంటి గుమ్మం దగ్గరనే పడుకొని ఊరియా నిద్రపోతున్నాడు. వాస్తవానికి ఊరియాకు అవకాశం దొరికింది, వెళ్ళి ఇంట్లో చక్కగా భార్యతో తన కోరికలు తీర్చుకోవచ్చు, అవసరం తీర్చుకోవచ్చు. కానీ ఊరియాలో ఉంటున్న ఆలోచన ఏంటంటే, నా దేవుని ప్రజలు, నా దేవుని మందస్సము యుద్ధంలో భూమిలో ఉండగా, యుద్ధ భూమిలో ఉండగా, రణరంగంలో ఉండగా నేను నా భార్యతో సుఖించడానికి నేను ఇష్టపడను అని ఒక ఘనమైనటువంటి సాక్ష్యార్థం కలిగినటువంటి జీవితం కలిగినటువంటి వాడు ఊరియా. ప్రియ దేవుని బిడ్డలారా, ఊరియాలో ఉన్నటువంటి ఆలోచన అంటే ఏంటంటే, నేను ఉంటే యుద్ధంలోనైనా ఉండాలి, లేకపోతే నా ఇంట్లోనైనా ఉండాలి, అంతేగాని రెండు రకాలైనటువంటి అనుభవాలు నేను పొరపాటున ఉండను. ఊరియాలో ఉన్నటువంటి గొప్ప లక్ష్యం ఏంటంటే, ఒక సైనికునిగా నియమించబడ్డాడు. ఆ సైనికునిగా నియమించబడినటువంటి వ్యక్తి నేను సైన్యంలోనే ఉండాలి, అంతేగాని ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారంలో నేను చిక్కుకోకూడదు, ఈ లోక సంబంధమైన అనుభవాలు నేను నడిపించబడకూడదని ఊరియాలో ఉన్నటువంటి ఆశ, ఆకాంక్ష. దేవుని మందసాన్ని నేను కాపాడేటువంటి వాడిగా ఉండాలి, దేవుని పిల్లల్ని కాపాడేటువంటి వాడిగా నేను ఉండాలని కానీ ఎప్పుడు కూడా ఊరియా వేరొక ఆలోచన చేయనే చేయలేదు. ఊరియా వలె ఈరోజు మన జీవితాల్లో కూడా ఒక మంచి బలమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి అనుభవాలు మనం నడిపించబడాలనేది దేవుని ఆశ. అందుకని అంటున్నాడు, నువ్వు ఉంటే అటన్నా ఉండు, లేకపోతే ఇటన్నా ఉండు, రెండు తలంపుల మధ్యన పొరపాటు నువ్వు బ్రతకవద్దు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినం నీ వ్యక్తిగత జీవితంలో తర్వాత ఊరియా జీవితంలో మనం గమనిస్తే, ఊరియా ఎట్లాగంగా తన భార్య దగ్గరికి వెళ్ళట్లేదనే సంగతి గుర్తించి దావీదు యోవాబుతో ఉత్తరం పంపించి యుద్ధం ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ఊరియాని ముందు పెట్టండి, మీరందరూ వెనక్కి తగ్గండి అని చెప్పి దావీదు ద్వారా ఆ ఊరియా ద్వారా ఉత్తరాన్ని పంపించి యోవాబుకి ఇచ్చినప్పుడు యోవాబు యుద్ధం ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ఊరియాను తీసుకొని వెళ్ళి ముందు పెట్టినప్పుడు ఊరియా హతమయ్యాడు. ఆ తర్వాత దావీదు బత్షెబాను తీసుకొని తన ఇంట్లో మరి తనకు భార్యగా స్వీకరించుకొని, ఆ తర్వాత తనకు భార్యగా స్వీకరించుకున్న తర్వాత ఒక కుమారుడు కుమార్తె పుట్టడం, చనిపోవడం ఇలా జరుగుతూ వచ్చింది. నేను ఇదని మీకు తెలియజేస్తున్న అంశం ఏంటంటే, ఊరియా ఏ విధంగా అయితే బ్రతుకుతూ వచ్చాడో, ఊరియా ఏ విధంగా అయితే నమ్మకంగా బ్రతుకుతూ వచ్చాడో, యుద్ధమే సర్వస్వమని, యుద్ధభూమే నాకు ప్రాణమని, దేవుని యొక్క మందసమే సర్వస్వమని బ్రతుకుతూ వచ్చినటువంటి ఊరియా వలె మన జీవితాన్ని కూడా మనం ఈరోజు నడిపించుకోవాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. దేవుని బిడ్డలారా, బ్రతికితే దేవుని కొరకు బ్రతకాలి, లేకపోతే బ్రతకాల్సిన అవసరం లేదు. ఊరియా వలె ఒక దృఢమైనటువంటి నిశ్చయత మన జీవితంలో ఎప్పటికైనా ఉండాలనేది నా ఆశ, ఆకాంక్ష, దేవుని యొక్క ప్రేరేపణ. ఈరోజు నీ జీవితంలో రెండు సంబంధం రెండు రెండు విధాలైనటువంటి అనుభవాలు నువ్వు ఎప్పుడు కూడా పొర పొరపాటు నువ్వు నడిపించబడకూడదు. ఉంటే దేవుని మందిరంలోనైనా ఉండు, లేకపోతే లోకపు అనుభవంలోనైనా ఉండు. ఉంటే దేవునినైనా ఆరాధించు, లేకపోతే విగ్రహారాధన శాపంలోకి వెళ్ళిపో. అంతేగాని రెండు విధాలుగా నువ్వు నడిపించబడాలని ఆశిస్తే అది ఎప్పుడైనా సరే నీ ప్రాణానికే ప్రమాదం అంటున్న సంగతి నువ్వు గుర్తుపెట్టుకో. ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీవు నేను హెచ్చరిక నొందినటువంటి వారమై మనం ఊరియా వలె మంచి సైనికుని వలె మనం పోరాడేటట్లుగా దేవుని కృపకు మనం పాత్రలుగా మార్చబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, కృపగల దేవానికి వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడుతున్న మాటలను బట్టి స్తోత్రాలు చేస్తున్నాం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్ర నాతో కూడా శ్రమను అనుభవించుము. మంచి సైనికుడు ఎవడు కూడా ఈ జీవన సంబంధమైనటువంటి వ్యాపారంలో చిక్కుకోడని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవునాయన, మీ కృప కరుణ కటాక్షములు మా యందు ఉంచి మేము తండ్రి రెండు తలంపుల మధ్య ఉండకుండా నాయన మరి జీవన సంబంధమైనటువంటి వ్యాపారంలో చిక్కుకోకుండా మేము దేవుని యొక్క పని నిమిత్తమే ఈ లోకంలో వాడబడాలనేది మీ యొక్క ఆశ, ఆకాంక్ష అయినది. ఊరియా వలె మందస్సము దేవుని ప్రజలు యుద్ధభూమిలో ఉన్నప్పుడు మేము తండ్రి నా భార్యతో సుఖించడానికి నేను వెళ్ళనని ఊరియా ఏ విధంగా అయితే దృఢ నిశ్చయంతో నా తండ్రి యొక్క నమ్మకమైనటువంటి సైనికుని వలె తన జీవితాన్ని కొనసాగించుకున్నాడో మేము కూడా ఆ రీతిగా మా జీవితాన్ని కొనసాగించుకున్నట్టు కృపనివ్వమని కోరుతున్నాం. తండ్రి, మీ సన్నిధిని మేము నిత్యం ఆస్వాదించే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని, మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగించుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ ఈ దినమంతా మీ సన్నిధిని మాతో ఉంచి మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా మా పరిచయం ప్రోత్సహించగలరని ప్రేమతో తెలియజేస్తున్నాం. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి మీ ప్రార్థన అవసరతలు మరి మా యొక్క ఫోన్ నెంబర్లకు తెలియజేయగలరని ప్రేమతో మీ ద్వారా ప్రార్థన విన్నపాలు కోరుకుంటున్నాను. మరి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సెలవు తీసుకుందాం.